హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తాను చావక పుట్టక చంపబడక అంతటా సర్వసాక్షి అయి ఆత్మవెలయు. తాను చావక పుట్టక చంపబడక అంతటా సర్వసాక్షి అయి ఆత్మవెలయు. చావు పుట్టుకలేనట్టి శాశ్వతుండు ఆది మధ్యాంతరహితుడు అనాదివాడు. చావు పుట్టుకలేనట్టి శాశ్వతుండు ఆది మధ్యాంతరహితుడు అనాదివాడు.
భావము: న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే. పుట్టుకలేని స్వామి అవతరించి వచ్చింది, మాటిమాటికి అవతరించేది మనలని ఉద్ధరించి, నువ్వు షడ్వికారాలతో, షడూర్ములతో, అరిషడ్వర్గాలతో నిండి ఉన్న దేహానివి కాదు, సర్వదా సర్వత్రా సర్వకాలేషు ఆది మధ్యాంతములు లేక వెలుగొందుచున్న ఆత్మవి. మేలుకో, గుర్తించు. ఈ ప్రపంచమంతా కలలా మాయమైపోతుంది అని చెప్పటానికే మనం ప్రయత్నపూర్వకంగా గుర్తించి వర్తించడమే. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.